ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి ఉమెన్స్ డే వీక్లో అనమాట. అక్కడక్కడ కొన్ని కొన్ని క్లిప్స్ తీసుకొని పెట్టాను. యాక్చువల్గా ఈ మధ్య లాంగ్ వీడియోస్ ఇలా షూట్ చేసుకొని పెట్టడము చాలా డేస్ అయిపోయింది. ఎందుకంటే నాకు కుదరలేదు, చాలా హెక్టిక్గా ఉన్నాయి ఒక 2-3 మంత్స్ నుంచి తిరగడము అటు ఇటు. సో అందుకని పెట్టలేదన్నమాట. సో ఇక నుంచి మ్యాక్సిమం ట్రై చేస్తాను పెట్టడానికి. సో తప్పకుండా చూడండి. ఇంకా లాస్ట్ వీక్లో అప్పుడొకటి అప్పుడొకటి అలా తీసి ఉంటాను కదా, అవన్నీ యాడ్ చేసి పెడతా ఉన్నాను. ఇది వచ్చేసి సండే అనమాట. సండే రోజు ఇంకా ఆ రోజు ఈవినింగ్ది స్నాక్స్ కోసం, సండేనో సాటర్డేదో అనుకుంటా, స్నాక్స్ కోసం అని చెప్పానని మిరపకాయ బజ్జీలు చేద్దాము అని చెప్పని చేస్తూ ఉన్నాను. ఇంకా అలానే ఆలు ఉంటే సరే అవి కూడా కొన్ని వేద్దాంలే అని చెప్పానని పెడుతున్నాను. ఇవేంటంటే మా సైడు అంటే మేము ఎట్లా చేస్తాము ఏమి అని చెప్పని చూపిస్తాను, ఎలా చేస్తాను అని చెప్పానని. ఇందులో మేము కొంచెం వాము కూడా వేస్తాము, జీలకర్ర వేస్తాము, కొంచెం కారపొడి అలాగా అన్నీ వేసేసుకొని మిక్స్ చేసుకుంటాము. సో అదే ఎలా చేసుకుంటాము ఏమి అని చెప్పని ఇందులో క్లియర్గా చెప్తున్నాను చూడండి. ఫస్ట్ అది శనగపిండి ఉంటుంది కదా, మామూలుగా కొంతమంది బియ్య పిండి కూడా వేస్తారు దాంట్లో, కొంచెం క్రిస్పీగా రావాలి అని చెప్పానని. కానీ నేను రైస్ ఫ్లోర్ ఏమీ వేయలేదనమాట, ఓన్లీ శనగపిండి మాత్రమే వేసాను. శనగపిండిలోకి కొంచెం సాల్ట్, కొంచెం సోడా ఉప్పు, కారము, వాము, జీలకర్ర. వాము ఎందుకంటే శనగపిండి కొంచెం డైజెస్ట్ అవ్వడానికి టైం పడుతుంది కదా, కొంచెం గ్యాస్ ప్రాబ్లమ్ అలా వస్తుంది అంటారు కదా, సో అది రాకుండా ఉండటానికి అని అన్నట్టు కొంచెం వాము కూడా వేసుకుంటాము. సో అలాగా అన్నీ వేసేసి కొంచెం ఇలాగా మిక్స్ చేసేసుకొని తర్వాత వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మెయిన్గా దీనికి ఇది ఈ ప్రాసెస్లో చేయాల్సిందైతే ఇలాగ మంచిగా మిక్స్ చేసుకొని ఇదిగోండి ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా చేసుకోవాలి. ఈ బజ్జీలకి ఏంటంటే కొంచెం వాటర్ ఎక్కువైనా మంచిగా ఉండదు, అంత జారిపోతుంది. కొంచెం గట్టిగా ఉంటే పిండి పిండి ఉన్నట్టు ఉంటుంది. సో కరెక్ట్గా సరిపడేలాగా చేసుకోవాలన్నమాట. సో ఇదిగోండి ఇక్కడ ఇంకా నేను అది అలా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసేసుకొని ఇంకొక పక్క ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఈ మిరపకాయలు ఏంటంటే ఒక్కటే వేయకుండా కొంచెం మిడిల్లోకి కట్ చేసుకొని చిన్న చిన్నగా వేసాను. ఒకటే వేస్తే బాగా లావుగా వస్తుంది కదా, సో తినడానికి అంత బాగుండదు, పచ్చిగా ఉంటుంది కదా అని చెప్పానని ఇలాగ ఒకదాన్ని 2 పీసెస్గా చేసుకొని అలా వేసాను అనమాట. వీటిని ఏంటంటే మా సైడు కట్మిర్చిలాగా కూడా వేస్తారు. అది నేను ఈ వీడియోలో ఈసారి వేసినప్పుడు అలా ఏం వేయలేదన్నమాట. డైరెక్ట్గా మామూలుగా బజ్జీ కట్ చేయకుండా డైరెక్ట్గా అలానే తినేసాము. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ దాన్ని తీసి 2 సార్లు డీప్ ఫ్రై చేసి అయినట్టు అవుతుంది కదా అని చెప్పనని వేయలేదు. ఇలాగ ఒకేసారి కొంచెం ఎక్కువ కాలనిచ్చేసి ఇంకా తీసేసి అలానే తినేసాము. ఇప్పుడు మనం బయట కొనుక్కొచ్చుకుంటాం కదా మిర్చి బజ్జీ, ఇటువైపు హైదరాబాద్లో ఎలా అమ్ముతారో సో అలానే ఇలాగ మిర్చి మిర్చి వేసేసి తిన్నామన్నమాట. నార్మల్గా అయితే దీన్ని మళ్ళీ ఒక చిన్న చిన్న పీసులుగా కట్ చేసి దాన్ని మళ్ళీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసి బాగా ఆయిల్ ఎక్కువ ఇది అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఇంకా అందుకని ఎందుకులే అంత ఆయిల్ అని చెప్పని ఒకేసారి కొంచెం ఎక్కువ కాలనిచ్చేసేసి తినేసామన్నమాట. ఇక్కడ ఏంటంటే ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఉన్నాను, ఇంకొక చేత్తో ఏమో అటు పక్క పెట్టేసుకొని పిండి వేస్తూ ఉన్నాను. దాన్ని ఇలాగా మిరపకాయని పిండిలో అద్దిన తర్వాత గిన్నెకి అలా అంటే కనుక కొంచెం రాదనమాట, ఎక్కువ తోకలు తోకలు వచ్చేస్తుంది చూడండి ఎక్స్ట్రా ఉండే పిండి. ఒక చేత్తో గిన్నె పట్టుకొని దాన్ని అదే ఆయిల్ పెనుముకు దగ్గరగా పెట్టుకొని అనుకుంటూ వస్తే కనుక అంత పిండి రాదు. ఇంకా ఫోన్ పట్టుకోవడానికి ఎవరు లేక నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఇలా చూపిస్తూ ఉన్నాను అనమాట. సో వీడియో తీయాలంటే అంత ఈజీగా ఏం అవ్వదు. సో కొంచెం టైం పడుతుంది, మనకు టైం చూసుకోవాలి, చాలానే ఉంటాయి. కానీ ఆ ప్యాషన్ ఉంటుంది కదా, తీయాలి, చేసుకోవాలి, పెట్టాలి అని చెప్పని ఆ ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు అనమాట. మెయిన్గా యూట్యూబ్ అంటే మనకు ఇంట్రెస్ట్తో పాటు ప్యాషన్ ఉండాలి బాగా, దాని మీద మనం చేయాలి చేయాలి అననే ఇది ఉంటే తప్పితే అంత ఈజీగా అవ్వదన్నమాట. అందరూ అనుకున్నంత ఈజీగా ఏదో వీడియో తీసేస్తారు, ఎడిటింగ్ చేసేసి రికార్డింగ్ చేసి పెట్టేస్తారులే అని అన్నట్టు ఏమి ఉండదు. ఇప్పుడు మనం ఏదైనా చేస్తుంటే ఆ టైంకి మనకు ఆ థాట్ రావాలి, ఓకే నేను ఇది తీసి వీడియో పెట్టాలి అని చెప్పనని. ఈ ఇప్పుడున్న హడావిడిలో ఈ జాబ్స్, ఈ బయట తిరగడము, వీటిల్లో మనకి ఆ టైంకి కరెక్ట్గా అది మనం ఆలోచించాలి, ఈ కంటెంట్ను పెట్టాలి అని చెప్పని అంత ఈజీగా ఏం ఉండదు. సో అదన్నమాట. ఆ హడావిడిలో ఇప్పుడు మనం ఒక దగ్గరికి పోతున్నామంటే అది ఖచ్చితంగా ఇది పెట్టాలి, యూజ్ అవుతుంది జనాలకి అని అనుకుంటాం కదా. కానీ అక్కడికి వెళ్ళేటప్పటికి అసలు ఆ థాట్ అది మన పని అవుతుందా లేదా అన్నట్టే ఉంటుందన్నమాట. సో అది అంత ఈజీ ఏం కాదు, ఏ పనైనా ఈజీ ఏం కాదు. కానీ ఇప్పుడున్న జనాలు ఏంటంటే యూట్యూబ్లో పెట్టగానే అది చాలా ఈజీగా అందరూ పెట్టేస్తున్నారు, అందరూ ఛానల్స్ పెడుతున్నారు, ప్రతి ఒక్కరు ఏముంది వీడియో తీసి పెట్టేయడమే కదా అది ఇది అని చెప్పని అనుకుంటున్నారు. కానీ అంత ఈజీ ఏం కాదనమాట, ఎవరికైనా అది కష్టమే. సో ఇదిగోండి ఇలాగా ఒకరు పట్టుకునే వాళ్ళు ఉంటే ఫోన్ మా వాడికి ఇచ్చాను. సో ఇంకొక చేత్తో గిన్నె పట్టుకొని అలా వేసుకుంటే కన్నా ఇదిగోండి ఇవి చూడండి బాగా వచ్చాయి, అలా తోకలుగా లేకుండా. సో అదనమాట. ఇలాగ ఒక 4-5 సార్లు వేసేసుకొని మా అక్క వాళ్ళకి కొన్ని ఇచ్చి ఇంకా మేము కొన్ని తిన్నామన్నమాట. ఇంకా అలానే ఆలు కూడా ఉన్నాయి కదా, సో ఆలుని కూడా ఫస్ట్ అలా పీల్ చేసేసుకొని, పిండి ఎక్కువ లేదనమాట కలిపిండి. ఇదిగోండి ఆ పక్కన ఉన్న గిన్నెలో అన్నీ వచ్చాయి. ఎన్ని ఒక 400 గ్రామ్స్ ఏమో తీసుకున్నాను పచ్చిమిర్చి. వాటికన్నిటికీ అన్ని బజ్జీలు అయ్యాయి అన్నమాట. సో ఇంకా పిండి కూడా సరిపోయింది వాటికి. ఆలూలు ఒక్కటే కట్ చేసి ఇంకా దానికి సరిపడేంత వేసేసాను అంతే. ఇంకా మిగతావి ఫ్రై చేశాను అనమాట. సో ఇదిగోండి ఇలాగా, అంటే దీనికి కూడా చిప్స్ కట్ చేసే మిషన్ లాగా వస్తుంది అనమాట. దాంతో కట్ చేసుకుంటే కొంచెం పతలాగా వస్తుంది. లోపల బంగాళాదుంపది కూడా పచ్చిగా లేకుండా బాగా కాలుతుంది అనమాట. నేను కత్తితోనే కట్ చేశాను, కొంచెం మందం వచ్చింది కానీ బాగానే కాలాయి అనమాట లోపల కూడా. సో ఇంకా ఇలాగ మిక్స్ చేసుకొని, పిండి కొంచెమే ఉందన్నాను కదా, ఇంకా సరే దాంట్లోనే వచ్చినంత వరకు రానియలే అని వేసేసాను. ఇదిగోండి ఇలా వచ్చాయి, ఒకసారికే వచ్చాయిలేండి, ఇవే వేసాను అంతే. మా వాడు కొన్ని నేను కొన్ని తినేసాము ఇవి. మా ఆయన వాళ్ళు తినడనమాట. ఇంక ఇదిగోండి వేస్తే ఇంకా బజ్జీలు ఇవి ఇలా వచ్చాయి. కొన్ని మా అక్క వాళ్ళకి ఇచ్చేసాను. ఇంకా తర్వాత మేము ఆనియన్స్ కట్ చేసుకొని, లెమన్ కట్ చేసుకొని మా వాడు నేను మా ఆయన తినేసాము. ఇంకా ఆ రోజు క్రికెట్ ఉన్నింది, సండేనే ఇది క్రికెట్ ఉన్నింది. ఇంకా అవి తింటే క్రికెట్ చూసుకునేసాము, అయిపోయింది. ఇంకా ఇదేంటంటే ఉమెన్స్ డే రోజు అనమాట. ఆ రోజు నాకు ఆఫీస్ వర్క్ కొనిందని నేను వెళ్ళలేదు. సో అంత అయిపోయిన తర్వాత లాస్ట్లో అనమాట, ముందు ఏమో పెద్దవాళ్ళకు కూడా గేమ్స్ పెట్టి అంతా చేశారంట. అవంతా నేనేం షూట్ చేయలేదు, నేను వెళ్ళలేదన్నమాట. ఇంకా లాస్ట్లో తినే ముందర వెళ్ళాను, ఆఫీస్ వర్క్ ఉండి కొంచెం మైగ్రేషన్ ఉన్నింది, సో అందుకని వెళ్ళలేదన్నమాట. ఇంకా లాస్ట్లో వెళ్ళాను. పిల్లలకి ఊరికే ఆ ఒక గేమ్ చైర్స్ది మ్యూజికల్ చైర్స్ ఉంటాయి కదా, ఆ గేమ్ ఒకటి పెట్టారనమాట. ఇంకా అంతే. అది అయ్యాక ఇంకా అందరం తినేసేసి మళ్ళీ ఒక కాసేపు కూర్చొని ముచ్చట్లు పెట్టుకునేసి తర్వాత వచ్చేసాము. నేను వెళ్ళింది 9:30కి వెళ్ళాను అనమాట. ఇంకా మళ్ళీ ఒక 1 అవర్ దాకా ఉండి, ఇంకా సాటర్డే కాబట్టి ఎలాగో కొంచెం ఉన్నామన్నమాట, 11:30 వరకు ఏమో ఉన్నాము. ఇంకా తర్వాత వచ్చేసాము. ఇంకా ఇదేంటంటే అదే వీక్లోనే నేను వేరే ఊరు వెళ్ళాను అనమాట, విజయవాడకి వెళ్ళాను ఒక చిన్న పని ఉండి. సో ఒక్కదాన్నే వెళ్ళాను అనమాట ఫస్ట్ టైము. అంటే ఎక్కడికన్నా వెళ్తే ఇప్పుడు ప్రజెంట్ మా వాడు ఖచ్చితంగా ఉంటాడు, లేదంటే మా ఆయన, అలా కలిసే వెళ్తూ ఉన్నాము. సో ఈ ట్రిప్ మాత్రం నేను ఒక్కదాన్నే వెళ్ళాను, మా వాడిని కూడా వదిలేసేసి నేనే, అంటే అదే రోజు పోయేసి మళ్ళీ అదే రోజే వచ్చేసాను. సో అది కాక ఫస్ట్ టైం అనమాట ఇలాగా విజయవాడకి వెళ్ళడము.
ఒకదాన్నే. అంటే విజయవాడకి వెళ్ళడమే ఫస్ట్ టైంలో అండి, ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళలేదు. వెళ్తే ఊరికి వెళ్తాము, అది వేరు కదా, అమ్మ వాళ్ళ ఇంటికి అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళడము అది వేరు. కానీ ఇలా వేరే ఊరు నేను ఒక్కదాన్ని వెళ్ళడము, మా వీళ్ళు ఎవరు లేకుండా ఇదే ఫస్ట్ అనమాట. సో తెల్లారి 4కి అలా బయలుదేరి వెళ్ళాను. 11కి 11:30కి అలా రీచ్ అయిపోయేసి పని చూసుకొని మళ్ళీ నైట్కి బయలుదేరేసాను అనమాట. ఇంకా ఇక్కడ వెళ్తూ ఉంటే మధ్యలో 8:30కి అలాగా ఒక దగ్గర టిఫిన్ కాపారు. ఆ టిఫిన్ కాపిన దగ్గరేమో చుట్టూతా అంతా గ్రీనరీనే, అంతా వరి మడి ఇదే వేశారు. అదిగాక వెళ్ళే దారంతా ఇలానే ఉందన్నమాట. వరి ఎక్కువ వరే ఉంది. ఇదే ఏ రూట్లో వెళ్ళింది, సూర్యాపేట అటువైపు నుంచి వెళ్ళిందనమాట. ఆల్మోస్ట్ విజయవాడ దగ్గర దగ్గర వరకు అలానే ఉన్నిందనమాట. బాగా వరి, ఎక్కువ వరి కనిపించింది నాకు. వాటర్ ఉండడం కానీ ఆ చెరువులలో ఆ ప్రాజెక్టులలో మంచిగా ఉందన్నమాట. మొత్తం గ్రీనరీనే. ఇదంతా చూసి మా సైడు అంటే కడప సైడ్ చూస్తే కనుక ఈ సీజన్లో అస్సలు వాటర్ ఉండవు, మొత్తం అంతా ఎండిపోయినట్టు ఫుల్ డ్రై అయిపోతుంది కదా నేలంతా, అట్లా ఉంటుంది అనమాట. అసలు ఇలా గ్రీనరీ కనిపించడమే చాలా తక్కువ. వాటర్ తక్కువ కాబట్టి పొలాలు కూడా ఈ సీజన్లో వెయ్యరనమాట. ఏదో 1 ఎకరా ఒక హాఫ్ ఎకరా వేసినా కూడా దానికే వాటర్ సరిపోవట్లేదు అని చెప్పని అనుకుంటూ ఉంటారు. ఇంకా ఎవరికో కొంతమందికి ఉంటాయి వాటర్ బాగానే, సో వాళ్ళు ఇంకా ఎక్కువ పొలాలు వేసుకుంటారు అనమాట, వరి కానీ. ఇప్పుడు ఇంక ఈ 3-4 మంత్స్ అంతా మామిడి చెట్లకే ఎక్కువ వాటర్ కావాలి కాబట్టి ఇంకా మ్యాక్సిమం వాటికి వేసేస్తారనమాట ఉన్న వాటర్ని, ఆ తోటలు ఉండేవాళ్ళు. సో ఇదిగోండి ఇక్కడ చూడండి, ఈ దీంట్లో వాటర్ కూడా ఉన్నాయి. ఈ రకంగా వాటర్ కనిపించడం మా సైడ్ అసలు ఈ మధ్యకాలంలో అసలు చూడలేదన్నమాట. అది ఇంక ఇదిగోండి సిటీలోకి జస్ట్ అప్పుడే ఎంటర్ అవుతా ఉందన్నమాట. ఇక్కడ కొండ ఉంది. నేను ఫస్ట్ టైం వెళ్ళడము. కొండ ఉంది, కొండ ఆనుకొని ఇల్లులు ఉన్నాయన్నమాట. ఆ కొండను కొంచెం కొట్టుకుంటూ కొట్టుకుంటూ వెళ్తే ఆ ఏర్పడిన ప్లేస్లో ఇల్లులు కట్టినట్టు కరెక్ట్ కొండ ఉంది, దానిపైనే ఇల్లులు కట్టి ఉన్నారనమాట. ఇదిగోండి ఆ పైన అదే అనుకున్నా, అంత కొండల మీద కట్టారు, పాములు అలాంటివి రావా వాళ్ళకు, భయం లేకుండా అట్లనే కట్టుకుంటా పోతూ ఉన్నారు అని చెప్పని. అంటే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కట్టడం వేరు, ఇలాగ చిన్న చిన్న ఇల్లులు కట్టడం వేరు కదా. కొంచెం దాన్ని ఆ కొండను కొట్టేయడము, కొంచెం ప్లేస్ ఏర్పరిచి దాంట్లోనే ఇల్లు కట్టడం అన్నట్టు కట్టారు. సో మరి వాళ్ళకి భయం లేదో ఏమో మరి తెలీదు. ఇదిగోండి ఇంకా ఆల్మోస్ట్ రీచ్ అయిపోయినాము. ఇటుపక్క ఏమో కృష్ణా బ్యారేజ్ కనిపిస్తుంది, కానీ నేను ఇటుపక్క కూర్చొని ఉన్నాను అనమాట. సో ఇంకా అందుకని వీడియో తీయలేదు, జస్ట్ ఊరికే ఈ సైడ్ నుంచి కొంచెం తీసాను. ఇది ఒక చిన్న గుడిలాగా ఉంటే సరేలే అని చెప్పని తీసుకున్నాను అనమాట. ఇంక ఏ పని మీద వెళ్ళాను ఏంటి అని చెప్పని అది అయిన తర్వాత చెప్తాను.
అసలు అక్కడ కూడా విజయవాడలో ఎండలు ఉన్నాయి. అసలు 11కేమో వెళ్ళాను కదా, మామూలుగా లేవన్నమాట. విపరీతమైన ఎండలు, వేడి, అదొక రకమైన ఇదన్నమాట. అంటే చెన్నైలో క్లైమేట్ ఎలా ఉంటుందో సేమ్ అలానే అనిపించింది. ఈ మధ్య మేము ఒక 4-5 ఇయర్స్ నుంచి ఇక్కడ హైదరాబాద్లో ఉండి ఆ చెన్నై క్లైమేట్కి కొంచెం దూరం అయ్యాం కదా, అందుకనేమో కొంచెం అలవాటు లేక ఇక్కడికి వెళ్ళే తలకి అసలు బీభత్సమైన ఎండలు, ఆ వాతావరణము మరీ ఇదిగా ఉంది. సో నేను వెళ్ళిన దగ్గర అక్కడ ఒక ఆంటీ ఉన్నిందనమాట. ఆ ఆంటీ గారు చెప్పారనమాట, అసలు మా భలే ఉంటాయమ్మా ఇటువైపు ఎండలు, ఇంకా ఈ మార్చ్ కాబట్టి కొంచెం ఇట్లుంది, ఇంకా ఏప్రిల్ మే అలా అయితే కానీ అసలు బయట ఉండలేరు, అంత వేడి ఉంటుంది అని చెప్పానని. సో ఇంకా నేను బస్ దిగేసి నేను వెళ్ళాల్సిన ప్లేస్కి ఇలాగ ఆటోలో వెళ్తూ ఉన్నాను అనమాట. సో ఆటో అతను ఎక్కడి నుంచి వచ్చారమ్మా, ఏంటి, ఏ పని మీద వచ్చారు అని అడుగుతా మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు అనమాట. అంటే వాళ్ళ వైపు కొంచెం స్లాంగ్, మాది కొంచెం ఘాటుగా ఉంటుంది, వాళ్ళు కొంచెం రెస్పెక్ట్ ఎక్కువ ఇచ్చి మాట్లాడినట్టు మాట్లాడతారు కదా. సో అలాగా మాట్లాడుతూ వెళ్తూ ఉన్నాము, ఏ ఏరియాలోకి వెళ్ళాలి ఏంటి అని చెప్తే చెప్తా ఉన్నాను అనమాట. ఇంకా అక్కడ మామూలుగా జనరల్గా అడుగుతా ఉన్నాను, ఏంటిది ఫేమస్ ఇక్కడ, ఏముంటుంది ఏంటి అని చెప్పానని ఆయన అదే చెప్తా ఉన్నాడు. సో ఇంకా అక్కడ దిగేసి ఇక్కడ కొంచెం సేపు వెయిట్ చేయమని చెప్పారనమాట. సరే అని ఇంకా కిందకు వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత వెళ్ళి నా పని చూసుకునేసి జస్ట్ ఊరికే బయట నుంచి అలాగా, అంటే ఇవంతా ఒక గుర్తుగా అనమాట, పలానా చోటుకి వెళ్ళాను, ఇది చేశాను అని చెప్పానని. ఇలా ఫస్ట్ టైము ఒకదాన్నే పోయి నేను నా పని చేసుకొని రావడం అనమాట. సో ఇంకా బయటకు వచ్చేటప్పటికి 4-4:30 అయిపోయింది. ఇంకా సర్లేని పక్కనే టిఫిన్ది ఇది ఉంటే తినేసేసి ఇంకా స్నాక్స్ కనిపిస్తే కొంచెం సరే ఏదో ఒకటి తీసుకుందాంలే బస్సులో కావాలి కదా అని చెప్పని ఇంకా అట్లనే తీసుకునేసి తర్వాత బస్ ఎక్కి వచ్చేసాను అనమాట, అంతే. సో తప్పకుండా చూసేవాళ్ళు లైక్ చేయండి. అలానే ఇక ముందు నుంచి కంటిన్యూగా పెడతాను వీడియోస్, ట్రై చేస్తాను. టైం కుదరట్లేదన్నమాట, ఆఫీస్ వర్క్ కూడా ఎక్కువ ఉంది. సో కొంచెం ఇదిగానే ఉంది. సో చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. Thank you. అలానే ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. ఇంకా అంతే వీడియో. బై.